రామచంద్రపురం నరసాపురపుపేట హైదరాబాదు క్రీస్తు సంఘముల ఉదయకాల ధ్యానం బైబిల్ నుండి. మొదటిగా పాటను విందాం.
దేవుని రాజ్య సువార్త సందేశము వినరండి, శాశ్వత రాజ్య స్వరూప సందేశము కనరండి. దేవా రాజ్యము నీదే, నిరతముండును నీ రాజ్యం. ప్రభువా రాజువు నీవే, నిశ్చలమైనది నీ రాజ్యం. దేవుని రాజ్య సువార్త సందేశము వినరండి, శాశ్వత రాజ్య స్వరూప సందేశము కనరండి. నీ రాజ్యనీతి నియమములు తెలిపె నీదు జనులకు, నీ కృపా సత్య సంపదలు నిలిపె నీదు ప్రజలకు. పరమందు ఆసీనుడా, అతి పరిశుద్ధ దేవుడా, పరమందు ఆసీనుడా, అతి పరిశుద్ధ దేవుడా, కరుణించి మమ్ము కాపాడు మమ్ముని కలిమి హస్తాలతో. దేవా రాజ్యము నీదే, నిరతముండును నీ రాజ్యం. ప్రభువా రాజువు నీవే, నిశ్చలమైనది నీ రాజ్యం. దేవుని రాజ్య సువార్త సందేశము వినరండి, శాశ్వత రాజ్య స్వరూప సందేశము కనరండి. ఈ నింగి నేల మారినా, గాలి సంద్రములెగసిన, ఈ పర్వతములే కూలినా, నివురులయ్యవి ఎగసిన, యుగ యుగములకు రాజువు మమ్మేలు పూజ్యుండవు. యుగ యుగములకు రాజువు మమ్మేలు పూజ్యుండవు.
దయచూపి మాపై దరి చేర్చు నీకై నీ దయాహస్తాలతో. దేవా రాజ్యము నీదే, నిరతముండును నీ రాజ్యం. ప్రభువా రాజువు నీవే, నిశ్చలమైనది నీ రాజ్యం. దేవుని రాజ్య సువార్త సందేశము వినరండి, శాశ్వత రాజ్య స్వరూప సందేశము కనరండి.
వాక్యపఠనము ఆదికాండము 9వ అధ్యాయము 20వ వచనం నుండి 23వ వచనం వరకు ఈ విధంగా వ్రాయబడి ఉన్నది. నోవాహు వ్యవసాయము చేయ నారంభించి పిమ్మట ద్రాక్షారసము త్రాగి మత్తుడై తన గుడారములో వస్త్రహీనుడుగా నుండెను. 22వ వచనం. అప్పుడు కనానుకు తండ్రి అయిన హాము తన తండ్రి వస్త్రహీనుడై ఉండుట చూచి బయటనున్న తన ఇద్దరు సహోదరులకు ఆ సంగతి తెలిపెను. అప్పుడు షేమును యాపేతును వస్త్రం ఒకటి తీసుకుని తమ ఇద్దరి భుజముల మీద వేసుకుని వెనుకకు నడిచి వెళ్ళి తమ తండ్రి దిశములను కప్పిరి. వారి ముఖములు వెనక తట్టు ఉండుట వలన తమ తండ్రి దిశములను చూడలేదు. ప్రార్థన చేద్దాం. ప్రేమగల తండ్రి, మీరిచ్చిన మరొక ఉదయమును బట్టి కృతజ్ఞతలు. ఎంతమంది అయితే ఈ కార్యక్రమాన్ని వీక్షిస్తున్నారో వారందరినీ దీవించి అందరికీ ఆరోగ్య బలాలు దయచేయమని, వాక్యానుసారంగా నీ చిత్తానుసారంగా ప్రతి ఒక్కరిని నడిపించమని యేసుక్రీస్తు వారి యొక్క అతి శ్రేష్టమైన నామమును బట్టి వేడుకుంటున్నాం మా ప్రియ పరలోకపు తండ్రి, ఆమేన్.